ముఖ్యంగా బ్యాంకుల ద్వారా బ్యాంకులలో ప్రధానమంత్రి ఏది జీరో అకౌంట్స్ ఓపెన్ చేయడానికి కానీ, దాని ద్వారా వాళ్ళకి వచ్చే మామూలు ఏది one thousand rupees subsidy amount వస్తుంది మామూలుగా ఏది ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా స్కీమ్ కింద. తర్వాత ప్రధానమంత్రి ముద్రా లోన్ అనే ఉన్నది. ఎవరైతే చిరు వ్యాపారులు ఉంటారో వాళ్ళందరికీ వ్యాపారం చేసుకోవడానికి, వారు వృద్ధి చెందడానికి, వాళ్ళు స్వతహాగా వాళ్ళు ఏది పైకి అప్లిఫ్ట్ అవ్వడానికి సెంట్రల్ గవర్నమెంట్ అనేది ఒక ముద్రా లోన్ అనేది స్కీమ్ ఉంది. అండ్ ఇంకొకటి ప్రధాన ప్రధానమంత్రి employment generation programme P M E G P loan అనేది కూడా ఉంది. దానికి మామూలుగా సబ్సిడీ ఇచ్చి గవర్నమెంట్ మామూలుగా ఎవరైతే అన్ఎంప్లాయిడ్ యూత్ ఉన్నారో వాళ్ళు వ్యాపార పరంగా వృద్ధి చెందాలన్న ముఖ్య ఉద్దేశంతోనే ఈ పిఎంఈజీపీ అనే స్కీమ్ కూడా మనకి సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్ చేయడం జరుగుతుంది. అండ్ అలాగే ఎవరైతే వ్యవసాయం చేసుకుంటారు, వ్యాపారం చేసుకుంటారో అటువంటి వాళ్ళకి పెన్షన్ అనే స్కీమ్ కూడా కవర్ అవ్వాలన్న ఉద్దేశంతో అటల్ పెన్షన్ యోజన అనే స్కీమ్ కూడా ఒకటి ఉంటుంది. బ్యాంకులలో మనకి ఎక్కడైతే అకౌంట్ ఉంటుందో అక్కడ అటల్ పెన్షన్ యోజన అనే స్కీమ్ కూడా మనం యూటిలైజ్ చేసుకోవచ్చు. అలాగే చిన్న పిల్ల వాళ్ళకి మామూలుగా ఎవరైతే లేడీస్ ఉంటారో చిన్న పిల్లలకి ఇది ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన అనేది ఒకటి ఉంటుంది. ఎవరైతే ప పది సంవత్సరాల లోపు అమ్మాయిలు వాళ్ళకి బ్యాంకులలో డిపాజిట్ చేసుకోవచ్చు. ఏ పద్దెనిమిది సంవత్సరాల తర్వాత దానికి మెచ్యూరిటీ అమౌంట్తో గవర్నమెంట్ కూడా సబ్సిడీ ఏది ఇంట్రెస్ట్ పే చేసేసి మీకు ఫెసిలిటీస్ ఇస్తుంది. ఇటువంటి చాలా చాలా స్కీమ్స్ ఇంకా మన గవర్నమెంట్ ఇప్పుడు ఆడవాళ్ళకి స్పెషల్గా ఒకటి ఉద్యమి సర్టిఫికేట్, అది ఉద్యమి అనే ఒక స్కీమ్ ఉంది. ఓన్లీ లేడీస్కే. ఎవరైతే వ్యాపారం పెట్టాలనుకుంటారో వాళ్ళు వ్యాపారం పెట్టుకొని వాళ్ళు డెవలప్ అవడానికి ఏదైతే చిన్న చిన్న వ్యాపారాలు ఉంటాయో కుట్టు మిషన్లు పెట్టడానికి, లేడీస్ ఎంపోరియం వర్క్ చేసుకోవడానికి, మామూలుగా ఇది టైలరింగ్ షాప్స్ పెట్టడానికి, ప్లస్ అలా అలాగే శారీ సెంటర్స్ అటువంటి పెట్టడానికి ఈ ఉద్యోగిని స్కీమ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. అటువంటి స్కీమ్స్ కూడా ఎక్కడైతే మీకు అకౌంట్ ఉంటుందో ఎనీ బ్యాంక్, మన యూనియన్ బ్యాంక్ అనే కాదండి, ఎనీ ఏ బ్యాంకులలో అకౌంట్ ఉన్నా కూడా ఈ స్కీమ్ని మనం యూటిలైజ్ చేసుకోవచ్చు. ఏమంటే దాంట్లో బ్యాంకులో కరెక్ట్గా ట్రాన్సాక్షన్ చేసి ఉండాలి. అటువంటి వాళ్ళకే ఇటువంటి స్కీమ్స్ అనేది వర్తిస్తాయి. ఇటువంటి స్కీమ్స్ ఇంకా మనం మన దేశం అభివృద్ధి చెందాలి, చెందుతున్న దేశం ఇంకా అభివృద్ధి చెందాలనే మెయిన్ ఉద్దేశంతోనే నరేంద్ర మోడీ గారు ఇటువంటి స్కీమ్స్ కార్యక్రమాలని ప్రతి విలేజ్లో కండక్ట్ చేయాలన్న ఉద్దేశంతోనే కస్టమర్లకి మామూలుగా ఎవరైతే పబ్లిక్ ఉంటుందో వాళ్ళకి కూడా బ్యాంక్ సర్వీసెస్ యూటిలైజ్ చేయించాలన్న ముఖ్య కారణంగానే ఈ కార్యక్రమం అనేది జరపడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాల ద్వారా మీరు లబ్ధి పొంది దాని ద్వారా బ్యాంకులలో మీకున్న స్కీమ్స్ అనేది బ్యాంకు మేనేజర్కి కానీ బ్యాంక్ అధికారులకు కానీ అడిగి తెలుసుకొని ఇటువంటి సౌకర్యాలని, ఆ సదుపాయాలని, పథకాలని యూజ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు రాయికల్ మున్సిపల్ కమిషనర్ గారికి, రాయికల్ మున్సిపల్ సిబ్బందికి అండ్ అలాగే మామూలుగా మెడికల్ డిపార్ట్మెంట్ అందరికీ చాలా చాలా thanks.